వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి లోకల్ నాన్ లోకల్ అనే నినాదాన్ని తీసుకుని రావడం సిగ్గుచేటనే విషయమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి శ్యాంసుందర్ శేషు తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి తండ్రి గతంలో శివుడు సప్లై మినిస్టర్ గా ఏ జిల్లాలో అయినా రివ్యూ కండక్ట్ చేశారా అని ప్రశ్నించారు. జిల్లాలో పామాయిల్ రైతులకు కనీస మద్దతు ధర లేదని అన్నారు. పోలవరం ప్రాజెక్టు విషయాల నుంచి మీ డిమాండ్ చేశారు. అభివృద్ధిపై చర్చించడానికి మీరు చెప్పిన టైంకి మేము వస్తాము అని, మేము చెప్పిన టైంకి మీరొస్తారా అని వ్యాఖ్యానించారు. ఇంకెప్పుడైనా లోకల్ నాన్ లోకల్ వ్యక్తి అంటూ మాటలు పేలితే ఊరుకునే వ్యక్తులం కాదని హెచ్చరించారు.
ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి పంట కోసిన తర్వాత ధాన్యం కళ్ళాల్లో ఉండిపోయినప్పుడు తుఫాను వచ్చేటువంటి పరిస్థితి ఉంటే, అయ్యా మంత్రి గారు సంచులు ఇవ్వండి అయ్యా అంటే, మంత్రి గారు రైతుని ఎవరైతే దేశానికి అన్నం పెట్టేటువంటి ఇలాంటి మీరు ఏదో ప్రజలకి ఏదో సేవ చేసినట్టుగా ప్రజలను ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా మాట్లాడితే నేను ఎక్కడ ఉండి పక్కనే ఉంటా పక్కనే ఉంటా, పక్కనుండి జేబులు కొట్టేసి జేబు దొంగలు, పక్కనే ఉండే మోసం చేసే విశ్వాసఘాతకులకు మాదిరిగా ఉండేటువంటి కాదు. ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు. ఈ రాష్ట్రం ఎంపీ అంటే దేశంలో ఎక్కడ ఓటున్నా మనం ఎక్కడైనా పోటీ చేసేటువంటి అవకాశం ఉన్నవాడు. ఆయన మీ మాదిరిగా అవినీతి చేసి లేకపోతే రాష్ట్ర సంపదను కొల్లగొట్టి సొంతంగా జేబులు వేసుకునేటువంటి క్యారెక్టర్లు కాదు. వారు ఉన్నతమైనటువంటి చదువులు చదివి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారు మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివి స్వశక్తితోని వ్యాపారాలు ప్రారంభించి వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారంలో నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించుకుని ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం మీద వచ్చినటువంటి వ్యక్తి మహేష్ యాదవ్ గారు. అంతేగాని మీ మాదిరిగా అవకాశం ఉన్న దగ్గరల్లా టీడీఆర్ బాండ్లు దొబ్బేద్దామా, లేకపోతే ఎవరికన్నా పని కావాలంటే దానికి రేట్ ఫిక్స్ చేసి ఈ పనికి ఇంత ఇస్తే తప్ప మీకు పని చేయమనేటువంటి పరిస్థితి లేకుండా ఉండడం అనేటువంటిది కాదు. రెండోది, ఎక్కడైనా సివిల్ సప్లైస్ మంత్రిగా మీ నాన్న ఒక్క రివ్యూ ఏ జిల్లాలోనైనా సంబంధిత శాఖకు సంబంధించి ఒక రివ్యూ పెట్టగలిగినటువంటి పరిస్థితి ఉందా? ఈ రోజున మరి గతంలో 13-14 సరుకులు ఆ సప్లై ద్వారా నడిచేది. ఈరోజు ఎక్కడన్నా ఉచితంగా మోదీ గారు ఇచ్చే బియ్యం తప్ప ఏమన్నా ఒక టన్ను ఇచ్చిన పరిస్థితి ఉందా? మీరు ఏమన్నా చేయగలుగుతున్నారా? ఎంపీ క్యాండిడేట్గా యంగ్స్టర్, నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది, డెఫినెట్గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు. ఏం మాట్లాడు? పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ